హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మరి ఈరోజు మన కిచెన్లో ఇవాళ స్పెషల్ అందరి ఫేవరెట్ కాజు paneer masala curry. మరి ఈ కర్రీలో paneer టేస్ట్ని తగ్గించకుండా సింపుల్గా మన తెలుగువారింట మసాలాలు తగ్గించి నోటికి రుచిని పెంచే paneer curry ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్గా చూసేద్దాం రండి. ముందుగా ఫ్రెష్ పన్నీర్ని తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా సింపుల్గా చెప్తున్నానండి, చూడండి. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలిపి పెట్టి ఉంచుకున్న paneer ముక్కల్ని ఇందులో వేయాలి. బాగా గోల్డ్ కలర్లో వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ముక్క గట్టి పడకుండా చూసుకోవాలి. పన్నీరుని సైడ్ పెట్టి అదే ప్యాన్లో తరిగిన ఉల్లి, జీడిపప్పు, ధనియాలు, masala పువ్వు, లవంగాలు, ఏలకులు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి అందులో కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసి బాగా ఫ్రై చేసి మూత పెట్టుకోవాలి. బాగా వేగనిచ్చిన తర్వాత వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనకు masala రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అదే పాన్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, కరివేపాకు, రెండే రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం masala పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసి మూత పెట్టుకోవాలి. కొంచెం నీళ్ళు వేసి బాగా మరిగించుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్లోనే ఉంచి మూత పెట్టుకోవాలండి. ఈ గ్రేవీ చిక్కబడిన తర్వాత paneer ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఆల్మోస్ట్ మనకు paneer curry రెడీ అయిపోయింది. నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. మనం హోటల్స్లో తింటాం కదా, అదే టేస్ట్ అయితే వచ్చింది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, మీకు నచ్చిన డిష్తో ఈ కర్రీని టేస్ట్ చేయాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను ఫ్రెండ్స్. నమస్తే.